Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దళిత జాతికి పట్టిన చీడపురుగు రెడ్డప్ప అని పార్లమెంట్లో దళిత ప్రతినిధిగా ఏ రోజైనా నోరు తెరిచి మాట్లాడావా అని టీడీపీ నాయకులు సూటిగా ప్రశ్నించారు. పూతలపట్టు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి మురళీమోహన్ నామినేషన్ వేస్తున్న సందర్భంగా జొన్నగురుకుల మత్యం గ్రామం నుండి బయలుదేరిన నాయకులు మాట్లాడుతూ రెడ్డప్పని ఇంటికి పంపిస్తాం, దగ్గుమళ్ల ప్రసాదరావు గారిని పార్లమెంట్ పంపిస్తామని నినాదించారు. మురళీమోహన్ అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. దళిత జాతికి పట్టిన చీడ పురుగు రెడ్డప్ప అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్డప్పని గ్రామాల్లో చేర్చవద్దని పిలుపునిచ్చారు. ముఖ్యంగా దళితవాడలో వెలివేయాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికారి ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, తవణంపల్లి మండల ప్రధాన కార్యదర్శి మధు యాదవ్, ప్రమోద్ కుమార్, సతీష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలం ఎగువ మత్యం, దిగువ మత్యం అనే జొన్నగురకల గ్రామాల నుండి అశేషంగా తెలుగుదేశం పార్టీ పక్షాన నామినేషన్లు దాఖలు చేయడానికి కార్యకర్తలు వందలాదిగా తరలి వెళ్తున్నాము. ఈ యొక్క ఇండికేషన్ చాలు, వైఎస్ఆర్సీపీ పతనం ప్రారంభమైంది. ఈ యొక్క చిత్తూరు పార్లమెంట్ నుండి పోటీ చేస్తున్న దగ్గుమల్ల ప్రసాదరావు గారు, శాసనసభకు పోటీ చేస్తున్న మురళీమోహన్ గారికి సంపూర్ణమైన మద్దతిచ్చి అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. ఈ సందర్భంగా ఈ చిత్తూరు ఎంపీ రెడ్డప్పని అడుగుతున్నాం, నువ్వు ఎంపీగా గెలిచావు, దళిత ప్రతినిధిగా పార్లమెంటుకు పోయినావు, ఏ రోజైనా దళితుల సమస్య గురించి నోరు తెరిచి మాట్లాడే దాఖలాలు ఉందా అని అడుగుతున్నాను. దళిత జాతికి పట్టిన చీడ పురుగు నువ్వు. నిన్ను ఇంటికి పంపించడం, ప్రసాదరావు గారిని పార్లమెంటుకు పంపించడం, మురళీమోహన్ అసెంబ్లీకి పంపించడం మా యొక్క లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి సందర్భంగా పని తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగు.